ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము 1 పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ఈ ఉదయకాల సమయంలోనే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే మనము అనేక మంది కోసం ప్రార్థించే వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. మనం ప్రార్థించే వారిగా ఉండాలని, నశించిపోతున్న ఆత్మల కోసం గొజ్జాడే వారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యలేఖనాలు, మెలకువ కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఎడతెగక ప్రార్థించమని. ఎందుకంటే ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన ఉన్నది లేనట్టు లేనున్నట్టు చేయగల శక్తి గలది ప్రార్థన. కనుక ఈ ఉదయకాల సమయంలోని ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండడం దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎందుకంటే ప్రార్థన దేవునితో మాట్లాడటం అని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఆయనతో మాట్లాడటం ప్రార్థనే మనకు జవాబునిచ్చేది కనుక మనము ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు చూడగలుగుతాం. కాబట్టి ప్రార్థన ఆత్మ నాకు దయచే ప్రభువా అని మనం ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి దేవా, ప్రార్థనాత్మను మాకు దయచేయండి. గంటల తరబడి గోజాడే మనసు మాకు పుట్టించండి బాబు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, అనేక మంది నశించిపోతున్నారు. అయ్యా, నశించిపోతున్న ఆత్మల కోసం గోజాడేవారుగా, కన్నీరు కార్చేవారుగా, మెలకు కలిగి ప్రార్థించేవారుగా, అయ్యా తండ్రి దేవా, చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా మీకు అప్పచెప్పేవారుగా ఉండే భాగ్యం మాకు దయచేసి ఈ రోజంతట్లో మాకు తోడుగా నీడగా ఉండవలసిందిగా వేడుకుంటూ, వీక్షిస్తున్న వారిని దీవించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.